మొన్న మాట్లాడుతూ నా ప్రభుత్వాన్ని కూల్చుదామని చూస్తా ఉన్నారు, ఎవడు రాలేడు, ఎవడు చేయలేడు అని. నిజంగా కూల్చే అవకాశం కేసీఆర్ గారికి ఉందంటున్నా ఉందంటారా? ఆ విధంగా ఉందా పరిస్థితులు?
లేదు. ఇవాళ అది కూలిపోవాలంటే కాంగ్రెస్లో ఇవాళ మంత్రులుగా ఉన్న వాళ్ళనే అక్కడి నుంచే స్టార్ట్ కావాలి.
అంటే కట్టప్పలు అక్కనే ఉండాలి.
అక్క అక్కడనే ఇప్పుడు ఈ ప్రభుత్వం కూలిపోవాలంటే కాంగ్రెస్లో ఉన్న అరవై నాలుగు మందిలో ఓ ఆరుగురో పది మందో ఐదుగురో మైనార్టీలో పడేసేటట్టు రావాలి బయటికి.
అటు అయితే
రెండవది ఏంటంటే అవిశ్వాసం పెట్టాలి.
అంటే ఈ ఈ బయటకు రావడానికి కేసీఆర్ ఏమైనా పరోక్షంగా సపోర్ట్ చేస్తాడనేది ఆయన ఆరోపణ.
ఇప్పుడు వాళ్ళంతా గట్టిగా ఉన్నాక కేసీఆర్ ఏం చేయగలుగుతాడు? ఇప్పుడు అరవై నాలుగు మంది ఒక్క తాటి మీద ఉన్నారనుకోండి, అరవై నాలుగు మంది ఒక్క తాటి మీద ఉండాలంటే వాళ్ళకి వెనకాల ఉన్న ఈ పద్దెనిమిది మంత్రులు, ఇంకా పదకొండు మందే ఉన్నారు ఇప్పుడు, పన్నెండు ముఖ్యమంత్రితో, ఇంకా ఆరుగురు వస్తారు.
అవును అవును అవును
వీళ్ళందరూ కలిసి రేవంత్ రెడ్డిని సపోర్ట్ చేయాలి కదా.
అవును
రేవంత్ రెడ్డి కనుక వాళ్ళతో సఖ్యతగా ఉండి వాళ్ళ ఇప్పుడు నిన్న ఇరిగేషన్ మినిస్టర్ని పిలవకుండానే కొడంగల్ ఎత్తిపోతల పథకం పెట్టాడు.
కొడంగల్ది పెట్టిండు. అవును అవును
ఆడ ఉత్తమ్ కుమార్ రెడ్డిని లెక్క చేయనట్టే కదా.
అంతే కదా.
ఇట్లాంటి పనులు చేస్తే వాళ్ళకు వాళ్ళే కూలగొట్టుకుంటారు. వాళ్ళ అవకాశం ఇస్తేనే కేసీఆర్కు ఒక ఛాన్స్ వస్తుంది ప్రభుత్వాన్ని పడగొట్టడానికి. మరి వాళ్ళ అవకాశం ఇవ్వకపోతే ఆయనకైతే రాదు కదా. ఒకవేళ అవకాశం ఇచ్చినా కూడా వాళ్ళ దానిలోనే ఇంకొక గ్రూప్ ముఖ్యమంత్రి అవుతాడు.
అవును
రేవంత్ రెడ్డి ప్లేస్లో ఇంకొకరు ముఖ్య అవుతారు, కానీ వాళ్ళు మైనార్టీలో ఉంటారు, వాళ్ళకు వీళ్ళు ఎమ్మెల్యేలు బలం ఇస్తారు.
వేరే వాళ్ళు వస్తారు, ఇస్తారు.
అటువంటి పరిస్థితి రానివద్దు అనుకుంటే ఈ టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను లాక్కోవడానికో ఇంకో దానికో ప్రయత్నం చేయకుండా ఆ ఉన్న మంత్రులతో సఖ్యతగా ఉండి ప్రజలకు మెచ్చే విధంగా నిర్ణయాలు తీసుకొని భాష కూడా సంస్కరించుకుంటే ఎవరైనా సపోర్ట్ చేస్తారన్న.
పాలన చేస్తే
కానీ ఆ ఆలోచనలు రావాలంటే ఈయనకు అనుభవం లేదు కాబట్టి ఒక అనుభవజ్ఞులైన మేధావి వర్గాన్ని వెనకాల పెట్టుకోవాలి, ఒక థింక్ ట్యాంక్ను పెట్టుకోవాలి.
ఓకే ఓకే.